Welcome to Bapujy chit chat videos. ఈరోజు వీడియో ఏంటంటే, నేను చేపలు పట్టే బోన్ చేసి చూపెడతా చూడండి. ఫస్ట్ కట్ చేసాం, రాడ్ కట్ చేసి రింగులు కొట్టి పెట్టాం. ఇప్పుడు వెల్డింగ్ చేసి మీకు ఒక ఐడెంటిఫై వచ్చేటట్టు చూపెడతా, ఓకేనా? చూడండి. సో ఫ్రెండ్స్, ఈ రాడ్ ఉన్నదా, ఈ రింగ్ మొత్తం వచ్చేసి 84 ఇంచులు, అంటే 7 ఫీట్లు. ఇవి ఆరు ముక్కలు, ఆరు ముక్కలు 14 ఇంచుల కోటి ఆరు ముక్కలు పెట్టాలి. ఆరు ముక్కలు పెట్టి పైన కిందికి 2 ఇంచులు వదిలిపెట్టాలి. కిందికి 2 ఇంచులు వదిలిపెట్టి వెల్డింగ్ పెట్టాలి. పైకి వచ్చేసిన తర్వాత పైన రింగ్ ఉంటుంది కదా, హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి పెట్టాలి. మీకు ఇప్పుడు ఆరు ముక్కలు వెల్డింగ్ చేసి చూపెడతా. సో ఫ్రెండ్స్, ఇట్లా ఆరు ముక్కలు, ఇట్లా ఆరు ముక్కలు వస్తాయి. ఆరు ముక్కలు వెల్డింగ్ చేయాలి. నేను ఆల్రెడీ మార్క్ చేసి పెట్టుకున్న రెండు రెండు ఇంచులు. నేను ఆల్రెడీ మార్క్ చేసి పెట్టుకున్న రెండు రెండు ఇంచులు వెల్డింగ్ చేస్తాను. ఆ రాడ్లు వచ్చాయి ఇలా మొత్తం, దీనికి ఒక రూపం వచ్చింది. ఇది ఇలా. ఎలా ఉంది? బాగుందా? కొంచెం దాన్ని ఇట్లా ఆగాలి, కొంచెం చేసి చూపెడతా చూడండి. ఇప్పుడు కరెక్ట్గా ఫ్రేమ్ సెట్ అయింది. దీంట్లో ఆ పర్సన్ ఏమంటే, మేము సన్న జాలి వేసుకుంటాం, నువ్వు ఆరు ముక్కలు వేసి కింద 2 ఇంచులు పెట్టి, ఇది 2 ఫీట్ల రాడ్, ఇవి పొడుగు రాడ్డు. పైన 38 ఇంచులు, కిందనేమో 84 ఇంచులు. ఈ 2 ఫీట్ల రాడ్లు. ఈ ఆరు ముక్కలు వేసి వెల్డింగ్ చేసి పైన ఒకటి కింద ఒకటి పెట్టాను. ఈ జాలి ఉంటుంది, మన మెష్ జాలి, మెష్ జాలి వేసుకుంటారట చుట్టూ. ఇది ఫ్రేమ్, ఇంకా ఫుల్ వెల్డింగ్ వస్తుంది దీనికి.
ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి. ఎవ్వరు కావాలన్నా చేసిస్తా ఇలాంటి ఫ్రేమ్స్. దీన్ని ఏమంటారట అంటే తోపే, చేపల తోపే అట, తోపే అంటారట. మొత్తానికి ఇది వీడియో. దానికి ఫుల్ వెల్డింగ్ చేసి అలాంటి మూడు చేస్తున్నా, ఒకటి కాదు మూడు, అలాంటి మూడు తయారు చేస్తున్నా. ఆ ఫ్రేము మొత్తం చూశారు కదా, అది వీడియో ఈరోజు. ఇలాంటి మూడు చేస్తున్నా. 18 ఇంచులు, 38 ఇంచులు పైన రింగ్ వస్తుంది, కింది రింగ్ 84, 2 ఫీట్ల హైటు. కింద కాళ్ళకు 2 ఇంచులు, 2 ఇంచెస్ వదిలిపెట్టేసి వెల్డింగ్ చేయాలి, పైన హాఫ్ ఇంచెస్ వదిలిపెట్టేసి వెల్డింగ్ చేయాలి. సో ఇది గాయ్స్ ఈరోజు వెల్డింగ్ ముచ్చట్లు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? సబ్స్క్రైబ్ ప్లీజ్. చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసలేరు, కొంచెం సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.